నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు Mega9 Bhakthi ద్వారా మనం మాట్లాడుతూ ఉన్నాం. మనందరికీ సుపరిచితులే, చాలా చక్కగా ఆదరిస్తూ ఉన్నారు. పేరు పేరున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతాభివందనాలు. ఇక ఈరోజు ఒక మంచి టాపిక్ మాట్లాడబోతున్నాను విశ్వం మాస్టర్తో. నిజంగా అందరూ చాలా వరకు ఎదురు చూసే టాపిక్ అనే అనుకుంటున్నాను. ఎందుకంటే ఏ పని చేసినా దాని వెనకాల ధనమే అన్నిటికీ కారణం. ఈ జగమంతా దేంతో ముడిపడి ఉంది అంటే ఏ రిలేషన్ అయినా దెబ్బతిన్నా స్ట్రాంగ్గా బిల్డ్ అవ్వాలి అన్నా అందులో ధనమే ఉంటుంది. అసలు ఇది కరెక్టేనా అని మాట్లాడుతూ universe తో కనెక్ట్ అయ్యి మనం నిజంగా ధనాన్ని సంపాదించవచ్చా? ఆ ధనం మన దగ్గర నిలుస్తుందా? ఎలా నిలుస్తుంది? ఏమిటి దాని వెనకాల ఉన్న కథా సమావేశం ఏమిటి? ఈరోజు viswam mastar గారు వివరిస్తారు. ఖచ్చితంగా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. viswam mastar చెప్పారంటే నేను గతంలో కూడా చెప్పాను, అక్షర సత్యం, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఖచ్చితంగా ఫాలో అయ్యే ప్రయత్నం చేయండి, 100% రిజల్ట్ ఉంటుంది. నమస్కారం మాస్టర్.
నమస్తే అమ్మా.
మాస్టర్, చాలా విషయాలు డబ్బుకు సంబంధించి, అలాగే అసలు ఈ పని చేస్తే మనకి ఫలితం ఏ విధంగా ఉంటుంది అనేది అలా అరటికాయ వలిచి నోట్లో పెట్టినట్టుగా చెప్తున్నారు. చేయడమే తరువాయిక. అయితే మనం డబ్బుకు సంబంధించి మీరు ఒక మంచి టెక్నిక్ చెప్పున్నారు. దాన్ని ఫాలో అయ్యే ముందు నాకు ఇప్పుడే కావాలి, ఈ క్షణమే కావాలి, ఇలా వచ్చేయాలి, నా దగ్గర అస్సలు డబ్బు లేదు అనే వాళ్ళకి ఇన్స్టెంట్గా మీరు ఇన్స్టెంట్ టెక్నిక్ ఏం చెప్తారు చెప్పండి.
Very good. So ఇది దేనికి సంబంధించిందంటే ఇది మనీ డిసిప్లిన్లో భాగం. ఇది instant money రావాలి అంటే చాలామంది ఇప్పుడు ఇంకా ఎక్కడ రివీల్ చేయలేదు దీన్ని. instant money technique అనేది నేను రీసెంట్ టైమ్స్లో నేను ప్రాక్టీస్ చేసి నా మీద ఎక్స్పెరిమెంట్ చేసుకుని దీన్ని సక్సెస్ చేసిన తర్వాత మీకు చెప్తా ఉన్నాను. ఫస్ట్ టైం మన ఛానల్లోనే చెప్తున్నాను. సో ఇది దేనికి సంబంధించిందంటే డిసిప్లిన్కి సంబంధించింది.
ఓకే.
ఎవరి దగ్గర డబ్బులు రాకుండా ఆగిపోయి ఎక్కడి నుంచో ఎప్పటి నుంచో ఇబ్బందులు పడుతూ అసలు డబ్బు చూసి ఎంత కాలం అయిపోయిందో, డబ్బు సమస్యలతో నిండిపోయి ఉన్నాము అని అనుకుంటూ ఉంటారు కదా, వాళ్ళ కోసం ఇది చక్కగా పనిచేస్తుంది. సో అలా ఆగిపోవడానికి కారణాలు ఒకసారి మీకు చెప్తాను. మనీ క్రమశిక్షణ కోరుకుంటుంది. వాళ్ళకి ఆగిపోవడానికి కారణం ఏంటంటే ఇంతకుముందు వాళ్ళు డబ్బుతో మిస్బిహేవ్ కానీ, డబ్బుతో మిస్టేక్స్ కానీ, రాంగ్ ప్లేసెస్లో కానీ వాటిని ఖర్చు పెట్టి ఉంటే డబ్బు మళ్ళీ రాదు, మళ్ళీ మన దగ్గరికి రాదు.
ఓకే.
చాలా ఇబ్బందులు పెట్టేస్తుంది, మన దగ్గరికి రాకుండా చేస్తుంది అనమాట. సో వాటి నుంచి బయటపడాలి అంటే ఇప్పుడు దీన్ని యూనివర్సల్ లా బేస్ చేసుకుని మీకు చెప్తాను.
చెప్పండి.
మిస్టేక్ అయిపోయింది కదా, మిస్టేక్ అయిపోయినప్పుడు మీరు మళ్ళీ ఏం చేస్తే నాకు మళ్ళీ అవకాశం ఇస్తారు?
దాన్ని రిపీట్ చేయగల ప్రామిస్ చేయడం,
రెక్టిఫై చేసుకుంటాను మేడం, నాకు ఒక అవకాశం ఇవ్వండి అని మళ్ళీ రిక్వెస్ట్ చేసుకుంటే నాకు మళ్ళీ అవకాశం ఇస్తారు.
రిక్వెస్ట్ చేసుకోవాలి అండ్ ప్రామిస్ చేయాలి.
ప్రామిస్ చేయాలి. ఎగ్జాక్ట్లీ, రిక్వెస్ట్తో పాటు ప్రామిస్ చేయాలి. ఈ టెక్నిక్లో ఈ రెండు ఉపయోగించి చేయబోతున్నాను. కమిట్మెంట్, అదే ఆ ప్రామిస్ ఏంటంటే మనం కమిట్మెంట్ ఇవ్వాలి. ఏంటంటే ఫస్ట్ నాకు కొంత డబ్బులు కావాలి, ఫర్ ఎగ్జాంపుల్ స్కూల్ ఫీజు కట్టాలి. ఈ టెక్నిక్ చేస్తే ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. వచ్చిన తర్వాత ఆ ప్రామిస్ మీరు నిలబెట్టుకుంటారు, నిలబెట్టుకోవాలి. ఎలా వస్తాయో చూడండి, చెప్తాను. పిల్లలకి ఒక 25,000 రూపాయలు ఇమ్మీడియట్గా మనం పే చేయాలి. ఉదయం నిద్ర లేచిన వెంటనే మీరు ఏం చేస్తారంటే, అర్లీ మార్నింగ్ డే మొదలు పెట్టేటప్పుడు నిద్ర లేవంగానే ఒక పెన్ను పేపరు తీసుకొని, ఈరోజు మా పిల్లల స్కూల్ ఫీజు 25,000 రూపాయలను కట్టినందుకు డబ్బుకు విశ్వానికి కృతజ్ఞతలు, ఈ డబ్బు నా వద్దకు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు అని రాసిన తర్వాత ఫ్యూచర్లో ఈ 25,000ను ఎలా చెల్లించాలనుకుంటున్నారో దానికి సంబంధించిన ఐడియా ముందుగానే పెట్టుకోండి. వచ్చేస్తాయి ఎక్కడి నుంచి ఎవరో ఒకరు, మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ, లేకపోతే ఏదో రకంగా universe తలుచుకుంటే ఎక్కడి నుంచైనా వస్తుంది. ఎందుకంటే మీరు ఇప్పుడు మీలో ఆ మార్పు వచ్చింది కాబట్టి ఇప్పుడు వస్తుంది డబ్బు. ఎందుకు వస్తుంది? ఇంతకుముందు చేసిన విధంగా మళ్ళీ చెయ్యరు అని మాటిస్తున్నారు, నేను చెయ్యను అని. ఇప్పుడు మీ దగ్గరికి డబ్బులు వస్తుంది. వచ్చిన తర్వాత ఆ మాటని మీరు నిలబెట్టుకోవాలి.
ఓకే.
ఆ ప్రామిస్, ఇంతకుముందు చేసిన మిస్టేక్ చేయకుండా దాన్ని నిలబెట్టుకుంటే ఈ డబ్బు మీతో పాటు ఉంటుంది. ఇప్పుడు ఈ అవకాశాన్ని మనం వినియోగించుకోవచ్చు. ఇప్పుడు రెండు విషయాలు మీకు అర్థమై ఉండాలి. నేను డిసిప్లిన్గా లేకపోవడం చేత డబ్బులు నా దగ్గర రాకుండా ఆగిపోయినాయి, నేను డబ్బు కష్టాల్లో పడ్డాను.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ నా తప్పును నేను తెలుసుకొని డిసిప్లిన్గా ఉంటాను అని మాటిస్తే డబ్బులు మీ దగ్గరికి వస్తాయి, ఖచ్చితంగా డబ్బులు వస్తాయి, మీరు ఆ పని చేసేస్తారు కూడా. ఇలా నేను ఎక్స్పెరిమెంట్ చేశాను, సక్సెస్ అయ్యాను కాబట్టి చెప్తున్నా.
ఓకే.
సో ప్రామిస్ మనం నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకున్న తర్వాత మీరు మళ్ళీ డిసిప్లిన్ తప్పారనుకోండి, మళ్ళీ డబ్బుకు ఇబ్బంది పడాల్సి వస్తుంది.
ఓకే.
ఆ 25,000 రూపాయలకి మళ్ళీ వడ్డీ మీద వడ్డీ, వడ్డీ మీద వడ్డీ, వడ్డీ మీద వడ్డీ మీద వడ్డీ కట్టాల్సి ఉంటుంది.
కట్టాల్సింది.
సో ఇప్పుడేంటి, చాలామంది అనుకుంటారు ఇది వడ్డీ రూపంలో వస్తే మరి నాకు ఎట్లా వచ్చినట్టు అని అంటే, వడ్డీ రూపంలో వచ్చినా ఏ రూపంలో వచ్చినా డబ్బు డబ్బే.
ఓకే.
నీకు వడ్డీ రూపంలో వస్తుంది అంటే నీకు డిసిప్లిన్ నేర్పడానికి వస్తుంది.
వడ్డీలు కట్టడం అనేది నీకు డిసిప్లిన్ నేర్పడానికి. చూడండి, ప్రతి నెల నేను దీనికి ఇంత కట్టాలి, క్రెడిట్ కార్డులకి ఇంత కట్టాలి, స్కూల్ ఫీజులు కట్టాలి, చెల్లించాల్సిన బిల్స్ అన్నీ కూడా డిసిప్లినరీ మోడ్లో ఉంటాయి. ఆ పరిస్థితుల్లో ఉన్నారంటే మీరు మనీ డిసిప్లిన్ తప్పారు అని అర్థం.
ఓకే.
సో వీటిని మనం రెక్టిఫై చేసుకుంటే డబ్బులు మళ్ళీ వస్తాయి. మళ్ళీ డిసిప్లిన్గా ఉండడం మొదలు పెట్టండి, ఖచ్చితంగా మళ్ళీ వస్తాయి. డిసిప్లిన్గా ఉండాలి అంటే కేవలం ఈ వడ్డీలు తెచ్చుకుని బతకడం కాదు. ఆ వడ్డీలు తెచ్చుకుని బతుకుతుంటే మనం వాటిని ఎలా తీర్చాలనేది మైండ్లో పెట్టండి. మళ్ళీ అవకాశం వచ్చింది కదా, ఇప్పటికైనా మేల్కోండి, దాన్ని తీర్చడానికి ఒక మార్గం వెతకండి, మొదలు పెట్టండి.
రైట్.
అక్కడ కూడా మీకు హెల్ప్ దొరుకుతుంది. అక్కడ కూడా ఎలాంటి అఫర్మేషన్ చెప్పాలో కూడా నాకు తెలుసు. ఇప్పుడు 25,000 కట్టాం, అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి మాస్టర్ అంటే దానికి కూడా నా దగ్గర మార్గాలు ఉన్నాయి. ఒకదాంతో కాదు, లైఫ్ జర్నీ ఇది, లైఫ్ కోచ్ కదా నేను. సో కాబట్టి ప్రతి చోట అఫర్మేషన్ని ఎక్కడ వాడాలి, డబ్బు వచ్చిన తర్వాత ఏం చేయాలి, నెక్స్ట్ లెవెల్కి ఎలా వెళ్ళాలి అనేది అన్ని విషయాలు డీటెయిల్డ్గా చెప్పడం జరుగుతుంది.
ఓకే. సో చాలా మంచి టెక్నిక్ చెప్పారు. ఇమీడియట్గా డబ్బు రావాలి అంటే అసలు ఏం చెయ్యాలి, ఏం చేస్తే మనకి ఇమీడియట్గా డబ్బు వస్తుంది, ముందు దాని మీద దృష్టి పెట్టండి, ప్రయత్నించండి, ప్రతిఫలం పొందండి. ఒకవేళ మీ ప్రయత్న లోపం ఉంటేనే డబ్బు రాదని చెప్తున్నారు మాస్టర్. ఒకసారి ప్రయత్నించి చూడండి. ప్రయత్నించాక ఎలా ఫీల్ అయ్యారు ఏమిటి అనేది కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఇమీడియట్గా డబ్బు వచ్చిన తర్వాత తప్పకుండా బ్యాంక్లో దాన్ని భద్రపరచుకోండి అని కూడా చెప్తున్నారు. సో అందరికీ షేర్ చేయండి ఇలాంటి వీడియోస్ని. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. viswam mastar గారిని కలవచ్చు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. నమస్తే.